సమూహ సభ్యులందరికీ నమస్కారములు. రామాయణం కిష్కింధకాండ కథా సారాంశం మొత్తం తెలియజేస్తూ ఒక శేషపద్యం. రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు గారు, గానం శ్రీ ఏవి ఆదినారాయణరావు, ప్రోత్సాహం శ్రీ గోలి లక్ష్మయ్య గారు, రాగం మాండు. ఎవ్విధంబుగా వాలి ఇక్కట్లు పెట్టెనో, ఎవ్విధంబుగా వాలి ఇక్కట్లు పెట్టెనో సుగ్రీవుడెరిగించే సోదరులకు వాలిని వధించి ప్రభల కిష్కింధకు రాము సుగ్రీవుని ప్రభుని చేసి అంత సుగ్రీవు సీతమ్మ నరయగోరి మనసార యత్నించు మాటనిచ్చే. దశరథాత్మజులు సంతస మానసులగుచు హనుమ సుగ్రీవుల ఘనత నిల్చే. సీత జాడను కనుగొన శీఘ్రగతిని పంపె సుగ్రీవుడంతట వానరులను జాంబవంతుడు మారుతి సాగుచుండ రాముడుంగరంబును కపిరాజుకిచ్చే. రాముడుంగరంబును కపిరాజుకిచ్చే.